Chief secretary Jawahar రెడ్డిపై అనేక ఆరోపణలు వస్తున్నాయి. ఆయన విశాఖపట్నంలోని అచ్యుతాపురం ఏరియాలో పేదల భూములను కబ్జా చేసి కొత్తగా జీవోని సృష్టించి భూములను తన బినామీల పేరు మీద వ్రాయించుకున్నట్లు సమాచారం అందుతోంది. పీతల యాదవ్ అనే జనసేన కార్పొరేటర్ విశాఖపట్నం, ఈయనపై అవినీతి ఆరోపణలు పక్కా రుజువులతో సహా చూపిస్తున్నారు. దేనికైనా సవాలంటూ ఆయన చెప్తున్నారు. దీనిపై మాజీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ CEO chief ఎన్నికల కమిషనర్కు, కేంద్ర ఎన్నికల కమిషనర్కు ఆయనపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరోపక్క ప్రముఖ హైకోర్టు లాయర్ కూడా లక్ష్మీనారాయణ ఆయనపై అవినీతి ఆరోపణలు ఉన్నమాటపై ఆయనపై విచారణ చేయాలంటూ ఎన్నికల కమిషనర్కు దృష్టికి తీసుకొచ్చారు. రాజశేఖర్ జవహర్ రెడ్డి ఇంకా జూన్ 30 కల్లా పదవి విరమణ చేయాలి. ఈ లోపల కొత్త ప్రభుత్వం వస్తే, ఎవరు జగన్ వస్తే జగన్ అనుకూలంగా ఆయన ఉంటారని కూడా ఆరోపణలు వస్తున్నాయి. మరోపక్క ఒకవేళ చంద్రబాబు కూటమి అధికారంలోకి వస్తే జవహర్ రెడ్డి గత 3 సంవత్సరాలుగా ఆయన చేస్తున్న అవినీతి ఆరోపణలు బయటకు తీయటానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా ఉంది. ఏదేమైనా చీఫ్ సెక్రటరీపై ఇంతవరకు ఏ చీఫ్ సెక్రటరీ రాని అవినీతి ఆరోపణ జవహర్ రెడ్డిపై రావటం విడ్డూరంగా ఉందని ప్రజలు భావిస్తున్నారు.